చునవ అభ్యర్థి మహారాజా అభ్యర్థి పక్షదండ్రెస్ అభ్యర్థి ఇబ్బరి దయకు భువనేశ్వరి ఒక్క శుభ హైతే ಬಲಗೈ ಪೌರ ಕಾರ್ಮಿಕ ಸಮುದಾಯಗಳಿಗೆ ಬಹಳ ಅನ್ಯಾಯಿದೆ ಯಾವುದೇ ರಾಜಕೀಯ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಇದುವರೆಗೂ ಕಲ್ಪಿಸಿಕೊಟ್ಟಿಲ್ಲ ನಮ್ಗೆ ಅನ್ಯಾಯಿದೆ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ಕೂಡ ಇದುವರೆಗೆ ನಾವು ಕಾಂಗ್ರೆಸ್ ಎಚ್ಚರಿಕೆ ಬಂದಿದ್ದೀವಿ

సర్కారి అది సరి దాని ఏదైనా అభివృద్ధి నిణ నీ అది వాసు తిరిగి అది ఇదివరకు జనా ఫల అంటే ఆ అది సమయం కూడా అనుకూల ఆగి నా దళిత ఒక

ಕೊಡಗಿನ ಜನತೆ ಸಂಪೂರ್ಣವಾಗಿ ಹಾಕಿ ಹಾಕಿಬೇಡಿ ಬಡವರ ಮೇಲೆ ನಿಮ್ಮ ಕಟ್ಟ ಕಾಪಗಳಿಗೆ ನಿಮ್ಮ ಹೋರಾಟಗಳಿಗೆ ಸ್ಪಂದಿಸ್ತೀವಿ ನಾವು ಭಾಗವಹಿಸಿವಿಂತ ಪ್ರತಿಯೊಂದು ಒಟ್ಟಿಗೆ ಬಂದ ತಂದ್ರೆ ಮುಗಿಸಿ ಅಂತ ಪರವಾಗಿ

మైసూర్ లో క్షేత్ర స్పందించి ముఖ్యమంత్రి బీతి మే సంధా రక్షకు దళిత పరీక్షి బ్రి సంవిధా రక్షకు అంత్రి తోశారు

స్పంద <San>

గ్రా <Sanye> మొదలు <simitation> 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 నమ్మేను మార్పు శాఖ హిందుకు దళితులు ఎల్ కూడా యోచన మతదాన సరియాల అభ్యర్థి ప్రయత్నమీ మత మోసం మార్కే ప్రయత్నం దళిత ముందు సంఘటన ఒక్కటి ఈ చునవణ ముందా హోర యావే రాజకీయ వ్యక్తి సాధ్య దళిత బంధువు సంఘటన అరూ కూడా నిన్న స్వంత దుర్ మే మేలుబరె బో ని సాధ్య అదే దళిత అదొక నమ్మ దళిత విద్యార్థి నౌకరు విద్యావంతీ నమ్మందే బంధు

జనకి పోరాటం అంటే